ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నా పేరు త్రినాథ్. రచయిత అమృత పంపిన బేతాళుడే యోగి కథను నేనిప్పుడు మీకు చెప్పబోతున్నాను. బేతాళుడంటే మరెవరో కాదండి, మనం తరచుగా వినే విక్రమార్కుడు బేతాళుడు కథలో బేతాళుడే. అసలు ఈ బేతాళుడి పాత్ర మీకు గుర్తుందా? గుర్తున్నా లేకపోయినా పర్లేదండి, ఇంకోసారి గుర్తు చేసుకుందాం. అదేంటి, బేతాళుడంటే చనిపోయిన దయ్యం అయినవాడు కదా, ఆ దయ్యం గురించి, పిశాచి గురించి పడుకునే సమయంలో అవసరమా అని మీరు అనుకుంటున్నారా? మీరే ఆలోచించండి. బేతాళుడు దయ్యమే కాని ఓ పరాక్రమవంతుడైన రాజుకి స్నేహితుడు కదా. బేతాళుడు కథని ఎన్నో మలుపులు తిప్పినవాడు కూడా. ఈ కథ అయిపోయేసరికి మీరే ఈ పాత్రని అభినందిస్తారు చూడండి. అయితే మనం కథ వినడం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట పనుల నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంటుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుండి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుండి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతిలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుండి మీ భుజాల్లోకి, తరువాత మీ చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతుంటుంది కాబట్టి మీరు కథని వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇక కథలోకి వెళ్తే, విక్రమార్కుడు అనే రాజు మహాధీరుడు, వీరాది వీరుడు, పరాక్రమవంతుడు. ఇతని గురించి మనం ఎన్నో కథలలో, సినిమాల్లో కూడా వినే ఉంటాం. విక్రమార్కుడు పేరుతో మన తెలుగులో ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి. చిరంజీవి గారి రాజా విక్రమార్క సినిమా గుర్తుందా? రవితేజ గారి విక్రమార్కుడు సినిమాలో కూడా అది ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పేరు. ఇలా ఎన్నో, అంటే హీరో పాత్రకి విక్రమార్కుడు అని పేరు పెడితే అతను వీరుడు, ధీరుడు అని అనడానికి సూచన అన్నమాట. చెప్పకుండానే అతడు గెలిచే మొనగాడు అని మనకి ఒక రాజముద్ర పడిపోతుంది. అయితే అసలు కథలో రాజు ఉజ్జయిని నగరానికి చెందిన రాజు. జనాదరణ పొందిన సాంప్రదాయం ప్రకారం విక్రమాదిత్య శకాలను ఓడించిన తరువాత క్రీస్తుపూర్వం 57వ సంవత్సరంలో విక్రమ సంవత శకాన్ని ప్రారంభించాడు అంటారు. అతని మీద ఆధారపడిన ఒక చరిత్రే ఉందని నమ్మేవారు. అతన్ని మొదటి శతాబ్దంకి చెందినవాడిగా గుర్తిస్తారు. క్రమంగా విక్రమాదిత్య అనేది అనేక మంది భారతీయ రాజులచే స్వీకరించబడిన ఒక సాధారణ బిరుదయింది. విక్రమాదిత్య ఇతిహాసాలు వివిధ రాజులకు అలంకరించబడిన ఖాతాలయ్యాయి. ముఖ్యంగా రెండవ చంద్రగుప్తుడు లాంటి రాజులకు. సరే, అసలు ఆ మొదటి శతాబ్దపు విక్రమార్కుడు యుద్ధం చేయడంలోనే కాదు, న్యాయ నిర్ణేతగా కూడా ఆయనకు ఆయనే సాటి. ధర్మం పట్ల నిబద్ధత ఉన్నవాడు నిర్దోషిని ఎన్నడూ శిక్షించలేడు. సాహసాలను కాదనుకోలేదు. ఎవరన్నా ఏమన్నా కోరినా కాదనలేదు. నీతికి, న్యాయానికి, ధర్మానికి మారుపేరతను. ఇతన్ని చూసి ఎన్నో సినిమా డైలాగులు కూడా వచ్చాయిలేండి. విక్రమాదిత్య ప్రభావం అతని న్యాయపరమైన చతురతకు మించింది. అతను శకాలపై విజయం సాధించి అతని విజయాలను స్మరించుకోవడానికి విక్రమ సంవత శకాన్ని స్థాపించాడని కొన్ని ప్రాంతాల వారు నమ్ముతారు.
ఆయన చరిత్రలో అందుకే నిలిచిపోయాడు. అదేమీ వింత కాదనుకోండి. అయితే ఈయనతో పాటు, ఈయనతో సమానంగా ఒక బేతాళుడు కూడా పేరు తెచ్చుకున్నాడు. అది కూడా ఒక 10 శతాబ్దాల తర్వాత. విక్రమ్ ఔర్ బేతాల్ అన్న పేరుతో వచ్చిన కథలు 11వ శతాబ్దంలో కాశ్మీరీ కవి సోమ్దేవ్ భట్ రాసిన బేతాల్ పచ్చిసి ఆధారంగా రూపొందించబడ్డాయి. కాలం మారినా మనుషులు, బుద్ధులు, కుట్రలు, మోసాలు అప్పుడు ఇప్పుడు ఉన్నాయి కాబట్టే 11వ శతాబ్దంలో కథలు ఇప్పటికీ మన రోజువారీ జీవితాలను వర్తిస్తుంటాయి. ఈ కథల్లో ఓ చమత్కారమైన దయ్యం ఉంటుంది. అతనే బేతాళుడు. ఆ దయ్యం తెలివైన రాజు విక్రమాదిత్యకు చెప్పిన అద్భుత కథలుంటాయి. ఇప్పుడు అవన్నీ నేను చెప్పను, కానీ అసలు ఈ కథల్లో ముఖ్య పాత్రలు 3. రాజు విక్రమాదిత్యుడు, ఓ బేతాళుడు, ఓ యోగి. ఈ 3 పాత్రలు ఈ కథని ఎలా మలుపు తిప్పాయి, చివరికి ఏమైంది, ఈ పాత్రల నుంచి మనం నేర్చుకునేదేమిటి, ఈ విశేషాలు చూద్దాం. ఆ రచయిత రాసిన కథ ప్రకారం విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని పాలిస్తున్న సమయంలో ఆయన దగ్గరికి ఒక యోగి వచ్చాడు. ఆయన రాజుకొక ఫలం ఇచ్చాడు. రాజు ఆ ఫలాన్ని ప్రసాదంగా స్వీకరించాడు. ఓ రాజా, దీనిని ఖజానా దగ్గర పెట్టు అని సూచించాడు ఆ యోగి. అలానే చేశాడా రాజు. ప్రతిరోజు సాయంత్రం ఇలాగే ఆ యోగి రావటం, ఒక ఫలాన్ని ఇస్తూ ఉండేవాడు. 10 రోజులు గడిచాయి. ఆ తర్వాత ఖజానాకి సంబంధించిన అధికారి పరుగున వచ్చి హడావిడి పడుతూ అంది అందని గొంతుతో, మాట సరిగ్గా వచ్చిరాని కంఠంతో, రాజా, మీరిది చూడాలి, ఖజానాలో పెట్టిన ఫలాలన్నీ అమూల్యమైన రత్నాలుగా మారిపోయాయి అని చెప్పాడు. రాజు పరుగు పరుగున వెళ్ళి చూస్తే నిజంగానే ఆ యోగి ఇచ్చిన ఫలాలు అమూల్యమైన రత్నాలుగా రకరకాల రంగుల్లో మెరుస్తూ కనిపించాయి. అరరే, భలే భలే, ఎవరు ఆ యోగి? ఎందుకు మా ఖజానా సంపదని ఇలా పెంచారు? ఇంతటి కాంతితో మెరిసే రత్నాలను నాకు బహుకరించేందుకు నేనాయనకి ఏమీ ఉపకారం చేసి ఉంటాను? ఒకవేళ నేనేమీ చెయ్యకపోయినా ఆయన ఈ బహుమానం నాకు ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఆయనకు నేను ప్రతి ఉపకారం చేసి పెట్టాలి అనుకున్నాడు రాజు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ యోగి వచ్చినప్పుడు, అయ్యా, మీరు నాకు ఫలాలు ఇచ్చారు, అవి అమూల్యమైన రత్నాలుగా మారిపోయాయి. నాకింత సాయం చేసిన మీకు నేను ఏమన్నా సహాయం చేయగలనా? మీలాంటి వారి ఆశీర్వాదం నాకు అవసరం అన్నాడు రాజు. నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుంది రాజా. అయితే నువ్వు చేయగలిగిన పని మాత్రం ఒకటి ఉందిలే.
చేస్తాను అంటే చెప్తాను అన్నాడు ఆ యోగి. నా ధైర్యసాహసాల మీద మీకు నమ్మకం లేదా? నేను మీ కోరిక నిరాకరిస్తానన్న అనుమానమా? సంకోచించకుండా సెలవు ఇవ్వండి. మీరు ఏమి చెప్పినా అది చేయగలను అన్నాడు రాజు. సరే అయితే వచ్చే అమావాస్య రోజు రాత్రి నీ రాజ్యం నుంచి ఉత్తర దిక్కుగా దట్టమైన అడవుల వైపు వెళ్ళినప్పుడు నరమానవులు కనిపించని దూరంలో జంతువులు నిన్ను స్వాగతించే అలజడిలో నక్కల కూతలు వినిపించే వైపు అడవి మధ్యలో ఉన్న మర్రి చెట్టు కొమ్మ మీద ఒక తెల్లటి నిర్జీవమైన శవం వేలాడుతోంది. అది నాకు కావాలి. అమావాస్య గడియలు పూర్తి అవ్వకముందు నువ్వు దాన్ని తీసుకువచ్చి నాకు అప్పగించాలి. అప్పుడు నేను దాన్ని ఆ జగజ్జననికి బలి ఇస్తే నా శక్తులు పెరుగుతాయి. దానివల్ల నాకు అంతా మంచి జరగబోతుంది. సదుద్దేశంతో నేను ఇలా చేయమని అడుగుతున్నాను. మరి ఆ పని వెళ్ళి చేయగలవా, సాధించగలవా అని అడిగాడు ఆ యోగి. రాజు మాటల మనిషి కాదు, చేతల మనిషి. తప్పకుండా వెళ్తాను, మీకు తెచ్చిస్తాను అని చెప్పి అమావాస్య రోజున అడవి వైపు బయలుదేరాడు రాజు. యోగి చెప్పినట్టుగా అడవి లోపలికి వెళ్ళి నడవసాగాడు. దట్టమైన అడవి మధ్యలో హూరుమంటూ వినిపిస్తున్న గాలి. అమావాస్య రాత్రి కావడం వల్ల మొత్తం చీకటి కమ్మివేసింది. ఒకవైపు నక్కల అరుపులు, మరోవైపు కీటకాల శబ్దాలు. బెదరకుండా అడవి మధ్య ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడా రాజు. ఆ చెట్టు చుట్టూతా ఎముకలు, నిండిపోయిన ఆకులు, మట్టి, ధూళి ఉన్నాయి. రాజు ఆ చెట్టుని జాగ్రత్తగా పరిశీలించి చెట్టు కొమ్మపైన ఉన్న తెల్లటి రంగులో ఉన్న శవాన్ని చూశాడు. అది కొంచెం ఎత్తులో ఉన్న కొమ్మ మీద వేలాడుతోంది. దాని కింద భాగం పట్టి గట్టిగా లాగిసాగాడు రాజు. అది కాస్త జారీ జారగాని భుజం మీద వేసుకుని నడవడం ప్రారంభించాడు. ఇంతలో ఏవో భయంకరమైన నవ్వులు వినిపించి రాజు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. కాని పట్టించుకోకుండా ముందుకు వెళ్తుండగా ఎవడివిరా నువ్వు అని ప్రశ్న వినిపించింది. మాట్లాడేది భుజం మీద ఉన్న శవమేనని అర్థమైంది విక్రమార్కుడికి. నేను విక్రమాదిత్యను, మీరెవరు అని గౌరవపూర్వకంగానే అడిగాడు రాజు. నా పేరు బేతాళుడు. నువ్వు ఏ పని మీద వచ్చావు? నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగినప్పుడు రాజు జరిగిన విషయం అంతా వివరించాడు. అప్పుడు ఆ బేతాళుడు చచ్చిపోయిన శవంతో పని ఏమిటో, అసలు అతను ఎవరో కనుక్కున్నావా రాజా? ఆ యోగి చెప్పింది నిజమేననుకుంటున్నావా? అతను నిన్ను మాయ చేయడానికి ఇచ్చిన రత్నాలు చూసి మురిసిపోయావా? ఆ యోగి నిజానికి యోగి కాకపోవచ్చు, నిన్ను మోసం చేసేవాడే కావచ్చు.
వాడు అడిగాడు కదా అని నన్ను తీసుకువెళ్ళిపోతున్నావు. నీకు విచక్షణ లేదా? నా అనుమతి అక్కర్లేదా అని రాజుని ఆలోచింపజేశాడు బేతాళుడు. ఎవరు ఏమి అడిగినా చేసి పెట్టగలవా? ఆలోచించు రాజా. నువ్వు చెప్పింది వింటుంటే నీ దగ్గరకు వచ్చింది యోగి వేషంలో ఉన్న మాంత్రికుడు అనిపిస్తోంది. అతడు నేను ఒకే రోజున పుట్టాము. అతనికి నా శవం అవసరమైంది అంటే నన్ను అతని బానిసని చేసుకోవాలి అన్నది అతని కొసరు ఉద్దేశం కావచ్చు. నీ ప్రాణాలు తీయటమే అతని ముఖ్య ఉద్దేశం అని నాకు అనిపిస్తోంది అన్నప్పుడు రాజు ఆలోచనలో పడ్డాడు. ఏమి చేయాలో తెలియదు గాని నేను మాట ఇచ్చాను కదా, నేను ఇచ్చిన మాట ప్రకారం మిమ్మల్ని తీసుకువెళ్లాల్సిందే, లేకపోతే నేను రాజునయ్యే అర్హత ఉండదు అన్నాడు రాజు. రాజు మీద కనికరం కలిగింది బేతాళుడికి. సరే అయితే నా అనుమతి అక్కర్లేదా అన్నాడు. మీరు నాతో రావాలి అంటే ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు రాజు. ఈ రాజు ఎంతటి ఆలోచనా శక్తి ఉన్నవాడు, ఎంతటి ధీరుడు, ఎంతటి చురుకైనవాడో తెలుసుకుందామనుకున్నాడు బేతాళుడు. సరే రాజా, నీకు పరీక్ష పెడతాను, ఒక కథ చెప్తాను. కానీ ఆ కథ చివర్లో నిన్ను నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకి సరైన జవాబు నువ్వు చెప్తే నేను నీతో రాను, తప్పు జవాబు చెప్తే నీతో వస్తాను. అసలు నువ్వు సమాధానం తెలియక మౌనంగా ఉంటే మాత్రం నీ తల 1000 ముక్కలవుతుంది. షరతుకు ఒప్పుకున్నాడు రాజు. అదేంటి తికమక్కగా చెప్పాను అనుకుంటున్నారా? కాదండి, బేతాళుడికి తెలుసు రాజు మంచితనం, ధర్మం తెలిసినవాడు అని. కాని అతని విచక్షణ ఎంత గొప్పగా ఉంటుందని పరీక్ష పెట్టాలి అనుకున్నాడు. తికమక మెలికని ఎలా విప్పుతాడో చూద్దామనుకున్నాడు. అందుకే మెలిక పెట్టాడు. రాజన్నవాడు నిజాలే మాట్లాడాలి, ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని సూచించేలా సమాధానాలు చెప్పాలి. మరి ఈ రాజుకి నీతి, విలువ, అచ్చమైన లక్షణాలు ఉన్నాయా? అబద్ధం, మోసం లాంటి గుణాలు కూడా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ఈ మెలిక పెట్టాడు. అందుకే రాజు తప్పు చెప్తే వస్తాను అన్నాడు. సరైన జవాబు చెప్తే అతను రానని చెప్పాడు. అయితే రాజుగా అతను అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి, సరైన జవాబే చెప్పాలి. ఏమీ తెలియదు అని నిశ్శబ్దంతో ఉండకూడదు. ఉంటే రాజ్యాన్ని ఎలా పాలిస్తాడు? సరే, అలాగే కానివ్వండి, మీరు చెప్పే కథకి మీకు నచ్చే సరైన సమాధానం ఇవ్వగలనని నేను అనుకుంటున్నాను అని రాజు అనేసరికి కథ చెప్పడం మొదలుపెట్టాడు బేతాళుడు. బేతాళుడు మొదటి కథ చెప్పాడు.
చివరిలో వేసిన ప్రశ్నకు రాజు సరైన సమాధానమే చెప్పాడు. ఆ సమాధానం ధర్మపూర్వకంగా, తెలివిగా, చక్కని బుద్ధి ఆలోచనతోనే, మంచి విచక్షణతోనే చెప్పాడు. భళా రాజా భళా అని చెప్పి మర్రి చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు బేతాళుడు. మర్చిపోయావా? సరైన సమాధానం చెప్తే వెళ్ళిపోతాను అన్నాను కదా అని నవ్వుకున్నాడు బేతాళుడు. రాజు వదులుతాడా? రాజు పట్టుబడితే సాధించాల్సిందే. అందుకే కదా అతను పట్టు వదలని విక్రమార్కుడయ్యాడు. మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ముదురుతున్న చీకటిలో, వణికించే చలిలో బెదరకుండా వణకకుండా మళ్లీ బేతాళుని భుజం మీద వేసుకున్నాడు. మళ్లీ బేతాళుడు మరో కథ చెప్పాడు. మళ్లీ దానికి విచక్షణతో సమాధానమిచ్చాడు. బేతాళుడు మళ్లీ చెట్టుపైకి వెళ్ళిపోయాడు. ఇలా 24 సార్లు జరిగింది. ఇక 25వ కథ చెప్పిన తర్వాత బేతాళుడు ఎప్పటిలాగానే ప్రశ్న అడిగాడు. దానికి రాజు ఎప్పటిలాగానే తనకి తోచిన ధర్మపూర్వకమైన సమాధానమే చెప్పాడు. అయితే ఆ కథకి 2-3 సరైన సమాధానాలు ఉండటం వల్ల, రాజు ఒకటే చెప్పటం వల్ల రాజు గెలిచి కూడా ఓడిపోయాడు. రాజు ప్రయత్నాన్ని మెచ్చుకున్న బేతాళుడు అతని బుద్ధి సరి అయిందని తేల్చుకొని, అతను ధర్మపూర్వకమైన మనిషిని గ్రహించి రాజుతో వెంట వెళ్ళడానికి అంగీకరించాడు. ఇదంతా జరిగింది ఒక్క రాత్రిలోనే.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
అమావాస్య గడియలు ముగిసేలోపు శవాన్ని తీసుకురావాలని యోగి దగ్గరికి బేతాళుని తీసుకుని వెళ్ళిన రాజుకి అక్కడ యోగికి బదులు క్షుద్రపూజలు చేసే మాంత్రికుడు కనిపించాడు. అంటే బేతాళుడు అతని గురించి చెప్పింది నిజమే అన్నమాట. ఆ విచిత్రమైన మంత్రాలు చదువుతూ కనిపించిన వాడు శవాన్ని పక్కన పెట్టి రాజుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ మాంత్రికుడు క్షుద్రపూజలతో రాజుని చంపేసి రాజునే బలిదానం చేసి ఆ శవాన్ని అంటే బేతాళుడిని తన బానిసని చేసుకుందామనుకున్నాడు. ఆ వివరాలన్నీ గడియలోనే రాజుకి అర్థమైపోయాయి. ముప్పు సంభవిస్తుందని అర్థం చేసుకున్నాడు. నువ్వు చెప్పింది నిజమే అనుకుంటాను బేతాళ అని అనేసరికి బేతాళుడు ఒక్క మాట అన్నాడు. మరి ఇప్పుడు నువ్వేం చేయాలో చూసుకో అని వెంటనే ఆ రాజు ఆ మాంత్రికుణ్ణి సంహరించాడు. ఆ తర్వాత బేతాళుడు రాజుకి అవసరమైనప్పుడు వచ్చి సాయం అందించేలా వాగ్దానం చేశాడు. ఆ సంఘటన తర్వాత బేతాళుడు యథాస్థానానికి అంటే మర్రి చెట్టు పైకి వెళ్ళిపోయినా ఎంతో కాలం వరకు విక్రమార్కుడికి అవసరానికి తలుచుకున్నప్పుడు వచ్చి సాయం చేశాడు. వారి అపూర్వ స్నేహం కొనసాగింది. ఈ కథలలో చిరస్మరణీయమైంది. అప్పటి నుంచి ఈ మధ్య వచ్చిన విక్రమ్ వేద సినిమా వరకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనం విక్రమాదిత్యను, బేతాళుణ్ణి గుర్తు చేసుకుంటూనే ఉంటాం.
నిజానికి బేతాళుడు బ్రతికి ఉన్నప్పుడు ధర్మం పాటించే వ్యక్తి. మాంత్రికుడు వలనే చనిపోతాడు. అతను చెప్పిన 25 కథల వలన రాజుకి ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో, ఎలాంటి ధర్మ సంకటనలు ఎదురైనా ధర్మయుక్తంగా ఎలా నిర్ణయం తీసుకోవాలో అనే పాఠాలను నేర్పించాడు ఆ బేతాళుడు. అదే వారి స్నేహానికి పునాది అయింది. రాజు బేతాళుని నమ్మేలా చేసింది. ఇదంతా జరిగింది ఇందాక అనుకున్నట్టు ఒక రాత్రిలోనే. మీకు గుర్తు ఉంటే ఆ మాంత్రికుడు రాజుకి 10 రోజులు ఫలాలు ఇచ్చి రత్నాలు చేసి నమ్మకం కలిగించే ప్రయత్నం చేశాడు. అదే ఎరవేశాడు. మన చుట్టూ కూడా ఇలాంటి వాళ్లే ఉంటారు. బహుమతులు ఇచ్చి, పార్టీలు ఇచ్చి మన కోసం వారు ఉన్నారనే నమ్మకాన్ని కలిగిస్తారు. కానీ నిజానికి ఎవ్వరూ ఎవ్వరికీ ఉండరు. ఉన్నారు అనుకోవటం మన తప్పు. రాజు యోగి అనుకున్న వాడిని నమ్మి శవం మాటలు నాకెందుకు అని బేతాళుడి మాటలు వినకపోతే ఏమై ఉండేది? రాజు ఉండేవాడే కాదు. ఈ కథ ఉండేదే కాదు. మొదట్లో రాజు కూడా నేనేమి ఉపకారం చేశానని నా ఖజానా సంపదను ఈ యోగి పెంచాడు, నేను ఏదైనా తిరిగి చెయ్యాలి అని అనుకున్నాడు. నిజానికి ఆకర్షించే బహుమతులను చూసి యోగి మీద మంచి అభిప్రాయాన్ని పెంచుకున్నాడు రాజు. అప్పటికి ఆ యోగి ఒక మారువేషంలో ఉన్న మాంత్రికుడని గ్రహించలేకపోయాడు. ఆ విచక్షణ బేతాళుడు 25 కథలు విన్న తర్వాత బేతాళుడి వల్లనే వచ్చింది. బేతాళుడి పాత్రలో స్థితిస్థాపకత, దృఢ సంకల్పం మరియు న్యాయాన్ని అనుసరించటం వంటి లక్షణాలున్నాయి. అన్యాయానికి గురై ప్రాణాలు కోల్పోయినప్పటికీ, అన్యాయమైన స్థితిలో చిక్కుకున్నప్పటికీ బేతాళుడు ప్రతీకారం తీర్చుకునే అవకాశం కోసం ఓపికగా ఎదురుచూశాడు. ఈ అంశం ఆధునిక సమాజంలోని నిరాశకు లోనయ్యే బదులు కష్టాలను అధిగమించడానికి మరియు పరిష్కారాన్ని వెతకడానికి ప్రేరేపించాలి. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడంలో దృఢ నిశ్చయాన్ని పెంపొందించుకోవాలి. ఓపికగా న్యాయాన్ని కోరుకుంటూ అవకాశం కోసం చూడాలి. అందరికీ రోజులు ఒకేలా ఉండవు కాబట్టి ఎదురుచూస్తే అవకాశం తప్పకుండా వస్తుంది. రాజు తెలివితేటలతో మోసాన్ని ఎదుర్కోగలిగిన దిట్ట. బేతాళుడిని గుడ్డిగా నమ్మలేదు, యోగిని గుడ్డిగా నమ్మలేదు. తన శక్తి సామర్థ్యాలను నమ్ముకున్నాడు. నేటి సమాజంలో అవసరానికి వాడుకునే మనుషుల నుంచి ఇలాంటి లక్షణాలే మనల్ని కాపాడతాయి. ప్రశ్నించడానికి న్యాయం, ధర్మ విచక్షణ అవసరం. తప్పుడు సమాచారం మరియు తారుమారులతో నిండిన సంక్లిష్ట ప్రపంచాన్ని అంచనా వేయడంలో నైపుణ్యం అవసరం.
అఘోరా యోగి నియంత్రణ లేని దురాశ ఉన్నవాడు, బహుమతులు ఇచ్చి మనుషులను ఆకర్షించే బుద్ధి ఉన్నవాడు, అధికార దుర్వినియోగం యొక్క ప్రమాదాలను సూచిస్తాడు. నమ్మితే గొంతుకోసే రకం అన్నమాట. ఆధిపత్యం కోసం అతని దాహం మరియు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇతరులను మభ్యపెట్టడం అతనికి తెలిసిన విద్యలు. ఆధునిక సమాజంలో అవినీతి ప్రమాదాలను అద్దం పడుతుంది ఈ పాత్ర. అతని పతనం అలాంటి ఆలోచనలు ఉన్నవారికి గుణపాఠం కావాలి. బేతాళుడు, యోగి వాళ్ళ పేర్లకు విభిన్నమైన లక్షణాలు ఉన్నవాళ్లు కదూ. సాధారణంగా యోగి అంటే ఉత్తమమైనవాడు, బేతాళుడు అంటే దయ్యం అని ముందుగానే ఒక ఆలోచన ఏర్పరచుకుని అసలు నిజాలను అంగీకరించటంలో ఆలస్యం చేస్తున్నాం. ఒక్కోసారి మనకు కీడు చేయాలి అనుకున్న వారి పనులకు మనకి మంచి జరిగిందనుకోండి, ఇంకా కీడు చేసేవాడిని శత్రువుగానే చూస్తామా? అలాగే మంచివాడు అని నమ్మిన వ్యక్తి వలన చెడు జరిగితే వాడు మంచివాడు అని అనుకుంటామా? ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్టు ఒక మనిషికి, ఒక పరిస్థితికి, ఒక ప్రశ్నకి, ఒక ఆలోచనకి కూడా రెండు వైపులుంటాయి. ఆ రెండు పాత్రలను సరిగ్గా అర్థం చేసుకోకపోతే పాత్రల స్వభావం యొక్క సంక్లిష్టతను, ప్రాముఖ్యతను అర్థం చేసుకోలేం. యోగి అని చెప్పుకొని మాయాజాలాన్ని చూపించినంత మాత్రాన అతను మంచివాడు అనుకుంటుంది మన ఆలోచన. అలాగే చచ్చిపోయిన శవం అనగానే కీడు అనుకుంటాం. ఇది ముందుగానే మన మనసులో ఏర్పరచుకున్న భావన. కానీ ఇప్పుడు అర్థమైంది కదా, బేతాళుడు ధర్మం వైపు రాజును నడిపించాడు అని, వచ్చే కష్టాన్ని కూడా పసిగట్టేలా చేశాడు అని. ముందు మాంత్రికుడు యోగిలా కనిపించినప్పుడు అతడు ఇచ్చే రత్నాలకు తిరిగి సాయం చేద్దాం అనుకున్నాడు రాజు. ఆ సాయం అతని ప్రాణాలు తీస్తుంది అని గ్రహించగలిగాడా? మనం కూడా ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఏదీ పూర్తిగా ఆలోచించకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటాం. బేతాళుడు కథలు చెప్పి విచక్షణ కలిగించింది కేవలం విక్రమార్కుడికి మాత్రమే కాదు, మనలాంటి వాళ్లకు కూడా. మనం కూడా విక్రమార్కుడిలాగా మన బుద్ధితో సత్యాన్ని అన్వేషిస్తూ సమాధానాలు వెతుక్కోవాలి. నిజానికి మాయకి తేడాలు తెలుసుకోవాలి. చచ్చి దయ్యంలా తిరుగుతున్న బేతాళుడు విక్రమార్కుడిని సరైన దారిలో తీసుకుని వెళ్ళాడు. మనుషుల వేషాలను బట్టి, వాళ్ల మాటలను బట్టి వాళ్ళని అంచనా వేయకూడదు. వాళ్ల బుద్ధిని అంచనా వేయగలగడమే మనం చేయగలిగిన పని. అంతేకాకుండా కథ స్థితిస్థాపకత, విమర్శనాత్మకత, ఆలోచన మరియు బాధ్యత లాంటి ఇతివృత్తాలను ప్రదర్శిస్తుంది.
న్యాయం కోరడంలో బేతాళుడి పట్టుదల, పరిస్థితులను అంచనా వేయడంలో రాజు విమర్శనాత్మకత ఆలోచన వల్ల మాంత్రికుడి పతనం ఆధునిక ప్రపంచంలో వ్యక్తులకు శక్తివంతమైన పాఠాలుగా ఉపయోగపడతాయి. బేతాళుడు, రాజు మరియు యోగి కథ పగ, మోసం మరియు అధికారం కోసం తపన వంటి ఇతివృత్తాలను కలిపి అల్లింది. పాత్రలు మరియు వారి చర్యలను విశ్లేషించడం ద్వారా మనకు పాఠాలను నేర్పిస్తుంది. ఇప్పుడేమంటారు? ఈ దయ్యం కథలో నిజానికి యోగి ఎవరు? మాంత్రికుడు ఎవరు? మీకు ఓ చిరునవ్వు వచ్చి కథ కూడా నచ్చింది అని భావిస్తున్నాము. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.